హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీగా ఉన్నటువంటి దువ్వాడ శ్రీనివాస్ గారు ఈ మధ్య తరచూ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. వారి వివాహ బంధం గురించి వార్తలలో, టీవీ ఛానల్లో తరచూ వస్తూనే ఉన్నాయి. ఎలక్షన్లకు ముందు సమయంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూడా దువ్వాడ శ్రీనివాస్ గారు ఆవిడెళ్ళి అక్కడ దువ్వాడ శ్రీనివాస్ గారి బదులు నాకు ఎమ్మెల్యే సీట్ ఇవ్వండి అని చెప్పి అడిగినట్టు కూడా అప్పట్లో పుంకాన్ పుంకాలుగా ప్రచారం వచ్చింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని తోసిపుచ్చి దువ్వాడ శ్రీనివాస్ గారికే టికెట్ ఇవ్వడం జరిగింది. అయితే ఈ మధ్య 2-3 రోజుల నుంచి దీని మీద చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. వార్తలలో దీని గురించి దువ్వాడ శ్రీనివాస్ గారు వారి వైవాహిక బంధం గురించి చాలా వార్తలు వస్తూ ఉన్నాయి. మేము ఇంట్లో ఎన్ని కష్టాలున్నా నేను నా భార్యను, నా పిల్లల్ని నేను జాగ్రత్తగానే చూసుకుంటూనే ఉన్నా. కానీ ఈరోజు నా మీద ఇలాంటి వార్తలు వస్తూ ఉన్నాయి. ఈ వార్తలన్నిటికీ నేను సమాధానం చెప్పాలనే ఉద్దేశంతో ఆయన ప్రెస్ ముందుకు వచ్చి కొన్ని ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే వాటిల్లో ముఖ్యంగా నా వైవాహిక బంధంలో నా భార్య చాలా ఆవేశపరుచురాలు, నా తల్లిదండ్రులను ఎప్పుడూ మనుషుల్లా కూడా చూడలేదు. అలాగే నేను ఇంట్లో ఉన్నప్పుడు కూడా నా మీద కూడా చాలా సార్లు నన్ను ఇబ్బంది పెట్టారు. నేను ఒక నిరుపేద కుటుంబం నుంచి వచ్చి నా తండ్రి ఒక చిన్న ఉద్యోగి, ఆ కుటుంబం నుంచి వచ్చిన వాడిని కాబట్టే వారు నన్ను ఆ విధంగా చూసేవారు. అయినప్పటికీ నన్ను ఏ విధంగా ఇబ్బంది పెట్టినప్పటికీ నేను ఓర్చుకొని ఉన్నాను. అయితే నాకు రాజకీయాల మీద ఆసక్తి ఉండటంతో నేను రాజకీయాల్లోకి వచ్చి రాజకీయంగా ఎదిగాను. ఫ్యాక్టరీలు పెట్టుకున్నాను, డబ్బులు సంపాదించుకున్నాను. డబ్బులు సంపాదించుకున్నప్పటికీ కూడా నా భార్య పిల్లలకే నేను ఎక్కువగా ప్రాముఖ్యత ఇచ్చాను. అందుకోసమైనా వీరు నా మీద దయ చూడకుండా ఈరోజు ఎటువంటి లేనిపోని అన్ని ప్రచారం చేస్తున్నారు. 6 కోట్ల రూపాయలు విలువ చేసే ఇల్లు కూడా ఆవిడకే ఇచ్చేసాను. ఎలక్షన్ల ముందు నా దగ్గర ఉన్నటువంటి ఆస్తులు అన్నీ రిజిస్ట్రేషన్ సహా వాళ్ళు చేసుకున్నారు. మరి దీని గురించి ఈ విధంగా ప్రచారం చేస్తూ ఉన్నారని చెప్పేసి వారి తల్లిదండ్రులు కూడా చూడలేదు. నన్ను వారు ఇంట్లో నుంచి గెట్టేస్తే నేను నా తల్లి దగ్గరికి వెళ్తే నీ భార్య నిన్ను చూడకపోతే నేను లేదా, నేను బ్రతికే ఉన్నాను కదా అని చెప్పేసి వారి తల్లి కూడా ఇలా అనిందని చెప్పి ఆయన చాలా ఆవేదన వ్యక్తం చేశారు. అయితే ఇది మనం నిజమని మనం చెప్పలేం. ఎందుకంటే ఒక ఇద్దరు వ్యక్తుల దగ్గర జరిగినప్పుడు వారు చెప్పేది వీరు చెప్పేది మనకు తెలియదు కాబట్టి ఆయన ఆవేదన చేసినటువంటి ఆవేదన మాటలే మనం చెప్పగలిగాం. కానీ ఇది ఒక దువ్వాడ శ్రీనివాసరావు గారు కరెక్ట్ అని, వారి సతీమణి గారు తప్పని మనం చెప్పలేం. మరి రాబోయే కాలంలో వారు ఇలాంటి చూసుకోకుండా వారి పిల్లల కోసమైనా వారు కలిసి ఉండాలని కోరుకుందాం. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.